ఈ రోజు మనము Eluru పట్టణానికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పినకడిమి పవిత్ర భూమిలో మనం ఉన్నాము. అయితే మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ పినకడిమి పవిత్ర భూమి హోలీ ల్యాండ్కి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. క్రీస్తు ప్రభు యొక్క జీవితాన్ని గురించి మనందరం కూడా తెలుసుకోవాలి. క్రీస్తు ప్రభు నామం స్తుతించబడాలి, గౌరవించబడాలి, పూజింపబడాలి అనే ముఖ్య ఉద్దేశంతో Catechist Sisters of Saint Anne's వాళ్ళు రెండు వేల పద్నాలుగులో ఈ పవిత్ర భూమిని నిర్మించడం జరిగింది. ఫాదర్ సిల్వో పిఎంఏ గారు వారి యొక్క సంస్థను నల్గొండ జిల్లాలో పంతొమ్మిది వందల పద్నాలుగులో వారు స్థాపించారు. అయితే వారి సభ వంద సంవత్సరాలు విజయవంతంగా ఎన్నో సేవలు అందించిన సందర్భంగా వంద సంవత్సరాలు పూర్తి చేసుకోవడంతో వారు రెండు వేల పద్నాలుగులో Eluru లో ఈ హోలీ ల్యాండ్ పవిత్ర భూమిని మనందరి కోసం నిర్మించారు. కాబట్టి క్రీస్తు ప్రభు జీవితంలో జరిగిన సంఘటనలు ప్రతి ఒక్కరూ మనం తెలుసుకోవాలి. కాబట్టి ఈ పవిత్ర భూమిలో కళ్ళకి కట్టినట్లుగా ఉంటుంది. అందరూ కూడా యెరూషలేము ప్రాంతానికి వెళ్ళి క్రీస్తు ప్రభు జీవితాన్ని అక్కడ చూసి రాలేము. కాబట్టి ఈ పవిత్ర భూమిలో మనకి దగ్గరలో ఉన్నటువంటి Eluru పట్టణానికి ఆరు కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి హోలీ ల్యాండ్కి వచ్చి ప్రతి ఒక్కరు కూడా క్రీస్తు ప్రభు జీవితాన్ని గురించి తెలుసుకోవాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఎంతో అద్భుతంగా అందరి హృదయాలు కదిలించే విధంగా ఇక్కడ నిర్మించడం జరిగింది. కాబట్టి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. లోపలికి రండి. క్రీస్తు ప్రభు యొక్క జీవితాన్ని ప్రతి సంఘటనను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీరు చూసి తెలుసుకొని వీలుంటే తప్పకుండా ఈ పవిత్ర భూమిని మీరు కూడా విజిట్ చేయండి. ముప్పై ఎనిమిది సంఘటనలు తీసుకొని ఈ పవిత్ర భూమి నిర్మించడం జరిగింది. ముప్పై ఎనిమిది సంఘటనలు ఒకటే వీడియోలో చూపించలేను కాబట్టి ప్రస్తుతానికి ఇరవై నాలుగు సంఘటనలు మీకు చూపిస్తున్నాను. మిగిలిన విషయాలను నెక్స్ట్ వీడియోలో సెకండ్ పార్ట్గా అప్లోడ్ చేస్తాను. మొట్టమొదటి సంఘటన క్రీస్తు ప్రభువారి యొక్క తల్లిదండ్రులు, తల్లి మరియమ్మ గారు, సాకుడు తండ్రి అయినటువంటి యోసేపు గారి యొక్క నివాసము, వారు నివసించినటువంటి గృహము. రెండవ సంఘటన గాబ్రియేలు దూత తల్లి మరియమ్మ గారికి మంగళవార్త చెప్పుట.
మూడవ సంఘటన, తల్లి మరియమ్మ గారు గర్భముతో ఉండి కూడా ఎంతో కష్టపడి దూర ప్రాంతానికి ప్రయాణం చేసి కొండలను, గుట్టలను, రాళ్లను, రప్పలను దాటుకొని తన బంధురాలైనటువంటి ఎలిజబెత్తమ్మ ఇంటికి వెళ్ళి ఎలిజబెత్తమ్మను సందర్శించినటువంటి సన్నివేశం. నాలుగవ ఘటన, లోక రక్షకుడికే రక్షణ లేనటువంటి స్థలము దేశములో క్రీస్తు ప్రభు జననం. ఐదవ ఘటన, బాలయేసును దేవాలయములో కానుకగా సమర్పించుట. ఆరవ ఘటన, బాలయేసుకు పన్నెండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు దేవాలయములో తప్పిపోయి అక్కడ దేవాలయములో మత పెద్దలకు దైవ వాక్యాన్ని బోధించినటువంటి సందర్భము. ఏడవ ఘటన, క్రీస్తు ప్రభు యొక్క బహిరంగ జీవితములో యోర్దాన నదిలో బాప్తీస యోహాను గారి చేతులపైన బాప్తిజం పొందడం. ఎనిమిదవ ఘటన, గలిలయ మహాసముద్రములో పెను తుఫానులను తన యొక్క నోటి మాట ద్వారా గద్దించి ఆపినటువంటి సందర్భము.
తొమ్మిదవ సంఘటన, మొట్టమొదటి అద్భుతం, కానాపల్లి పెళ్లి విందులో నీటిని ద్రాక్షారసముగా మార్చిన సన్నివేశం. పదవ సంఘటన, బెత్సైదా కోనేరు దగ్గర కుంటి గుడ్డివారులను స్వస్థపరిచినటువంటి క్రీస్తు ప్రభు. పదకొండవ ఘటన, పొట్టి జక్కయ్య అనే పాపిని క్రీస్తు ప్రభు పిలిచి వారి ఇంటికి వెళ్ళి ఆతిథ్యాన్ని స్వీకరించినటువంటి సందర్భము. పన్నెండవ సంఘటన, మత్తయి సువార్త ఐదో అధ్యాయం అష్టభాగ్యాలలో దీనాత్ములు ధన్యులు, దైవరాజ్యం వారిది అని క్రీస్తు ప్రభు ఐదు వేల మందికి పైగా దైవ వాక్యాన్ని బోధిస్తున్నటువంటి సన్నివేశము. పదమూడవ ఘటన, క్రీస్తు ప్రభువారి దివ్య రూపధారణ. ఈ సందర్భము ప్రభు జీవితములో అతి ముఖ్యమైనది మరియు చాలా పవిత్రమైన సందర్భం కూడా. పద్నాలుగవ ఘటన, గార్డెన్ ఆఫ్ గెత్సెమనీలో క్రీస్తు ప్రభువారు తన తండ్రి అయినటువంటి తండ్రి దేవుడు చేయ విడిచిపెట్టే సమయం ఆసన్నమైనది అని మహా ఆవేదన చెందుతూ నీ చిత్తమైనచో ఈ పాత్రను నా నుండి తొలగించు అని ఆ రాత్రంతా కూడా క్రీస్తు ప్రభు ప్రార్థన చేస్తున్నటువంటి దృశ్యము. పదిహేనవ ఘటన, దివ్య సప్రసాద స్థాపన మరియు గురుత్వ స్థాపన, ఆఖరి విందు.
పదహారవ ఘటన, శిష్యుడైనటువంటి యూదా ముద్దు చేత పిలాతునకు అప్పగించబడిన క్రీస్తు ప్రభు మరణ తీర్పును పొందుతున్నటువంటి సందర్భము. పదిహేడవ సంఘటన, క్రీస్తు ప్రభువారికి అన్యాయంగా మరణ తీర్పు విధించిన తర్వాత ఈ నీతిమంతుని విషయంలో నాకు సంబంధం లేదు అని చేతులు కడుక్కుంటున్నటువంటి పిలాతు. పద్దెనిమిదవ ఘటన, క్రీస్తు ప్రభునకు మరణ తీర్పు విధించిన తర్వాత ముండ్ల కిరీటం ధరింపచేస్తున్నటువంటి సన్నివేశము. పంతొమ్మిదవ ఘటన, క్రీస్తు ప్రభు మరణ తీర్పు పొందిన తర్వాత పవిత్ర శిలువను మోస్తున్నటువంటి సంఘటన. ఈ పవిత్ర భూమిలో అందరినీ కదిలిస్తున్నటువంటి దృశ్యం. ఈ రాళ్ళు, రప్పలు, కొండలు, గుట్టల మధ్యలో క్రీస్తు ప్రభు మహా ఆవేదన చెందుతూ సిలువను మోసినటువంటి సందర్భము. ఇరవయో సంఘటన, కపర్ణం అనే స్థలానికి క్రీస్తు ప్రభు సిలువను మోసుకొని వెళ్ళిన తర్వాత ఇద్దరి దొంగల మధ్య సిలువ వేయడం మరియు తల్లి మరియమ్మ గారు, శిష్యుడైనటువంటి యోహాను గారు సిలువ చెంతే నిలబడి ఉండడం ఈ దృశ్యంలో మనం చూస్తూ ఉన్నాము. ఇరవై ఒకటవ ఘటన, మరణించినటువంటి క్రీస్తు ప్రభుని తల్లి మరియమ్మ గారు ఒడిలోకి తీసుకున్నటువంటి సందర్భము. ఇరవై రెండవ సంఘటన, ఇప్పుడు మనం క్రీస్తు ప్రభుని యొక్క సమాధిలోనికి వెళుతూ ఉన్నాము. ప్రభు మరణించి మూడవ నాడు లేచి మనందరికీ మోక్ష భాగ్యాన్ని దయచేస్తున్నటువంటి సందర్భము, సంఘటనను ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము.
ఇరవై మూడవ సంఘటన, క్రీస్తు ప్రభు మోక్షారోహణం అయ్యి తండ్రి కుడి పక్కన సింహాసనం అయ్యేటటువంటి సన్నివేశాన్ని ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము. ఇరవై నాలుగవ ఘటన, పెంతుకొస్తు పండగ రోజున పవిత్రాత్మ అగ్ని రూపములో అపోస్తుల పైకి మరియు తల్లి మరియమ్మ గారి పైకి వచ్చే సందర్భాన్ని ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, వీడియో లెంత్ ఎక్కువగా ఉండడం వల్ల పినకడిమిలో ఉన్నటువంటి హోలీ ల్యాండ్ పవిత్ర భూమికి సంబంధించిన ఎన్నో సన్నివేశాలను మీకు చూపించలేకపోయాను. కాబట్టి మరికొన్ని సన్నివేశాలతో సెకండ్ వీడియోలో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దేవుని యొక్క కృప కాపుదల మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.